రాష్ట్ర అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు గారిని ప్రతి ఒక్కరూ ఆశీర్వదించాలని సిటీ నియోజకవర్గంలోని యాభై మూడవ డివిజన్లోని వెంకటేశ్వరపురం విజయపాల డైరీ బ్యాక్ సైడ్ యాభై ఒకటవ డివిజన్ నక్కలవాల సెంటర్ ప్రాంతాల్లో నేడు మాజీ మంత్రివర్యులు nellore నగర తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ గారి సతీమణి పొంగూరు రమాదేవి, నారాయణ గారి సోదరి వల్లి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ప్రతి గడపకు వెళ్లి బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ సూపర్ సిక్స్ పథకాలను తెలిపారు. nellore ను ఒక స్మార్ట్ సిటీగా చేసి ప్రజాసేవ చేసేందుకు విపిఆర్ నారాయణ గారు ఈ సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేస్తున్నారని, మే పదమూడున జరగనున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటేసి మంచి మంచి మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా రమాదేవి మీడియాతో మాట్లాడారు.
నమస్కారం అండి. ఈరోజు యాభై మూడవ డివిజన్లో పదిహేను మరియు పదహారు బూతులకు సంబంధించి మీ వెంకటేశ్వరపురం కాలనీలో ఇంటింటికి ప్రచారం చేయటం జరుగుతుంది. ముందుగా వెంకటేశ్వర స్వామి యొక్క గుడికి వెళ్ళి ఆ స్వామి యొక్క ఆశీర్వాదం తీసుకొని తర్వాత ఈ ఇంటింటికి వెళ్ళటం జరిగింది. ప్రతి ఒక్కరి నుంచి చాలా అనూహ్యంగా స్పందన ఉంది. ఓటు వేసుకోవాల్సిన అవసరం మాకుంది అని చెప్పి ప్రజల యొక్క అభిప్రాయంగా ఉంది. దానికి ప్రత్యేకంగా మన చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం డిఎస్సి నోటిఫికేషన్ మీదే తొలి సంతకం అని చెప్పి ప్రత్యేకంగా చెప్పారు. ఇది యువతలో, ప్రత్యేకించి యువతలో చాలా ఆశలు రేకెత్తిస్తోంది. ప్లస్ చెప్పిన మాట మీద నిలబడే వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు కాబట్టి తప్పకుండా చేస్తారు. ఇదే కాకుండా ఈ విధంగా మాకు ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. ఇదే కాకుండా కంపెనీలు కానీ ఫ్యాక్టరీస్ కానీ తీసుకొని వచ్చి మనకి ఆంధ్రప్రదేశ్లో ఎస్టాబ్లిష్ చేయటం జరుగుతుంది. తద్వారా పిల్లల యొక్క భవిష్యత్తు, యువత యొక్క భవిష్యత్తు, వారి యొక్క ఉద్యోగ అవకాశాలు మెరుగుపడి వారందరూ చాలా మంచిగా ఒక రకం సెటిల్ అవటానికి అవకాశం కల్పిస్తుంది. ఇది చాలా దోహదపడుతుంది. ఈ మొదటి సంతకం గురించి ప్రతి ఒక్కళ్ళు చాలా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. ఇంతే కాకుండా రెండవ సంతకం ల్యాండ్ టైట్లింగ్ టైట్లింగ్ యాక్ట్ రద్దు మీద చంద్రబాబు నాయుడు గారు రెండవ సంతకం అని చెప్పి అనౌన్స్ చేస్తున్నారు. ఇది కూడాను ప్రతి ఒక్కరికి చాలా రిలీఫ్నిచ్చింది.
ఎక్కడ మా ఆస్తిపాస్తులకు ఒక సెక్యూరిటీ లేకుండా పోతుందేమో అన్న భయాందోళనకు గురైన ప్రజలకి ఇది ఈ మాటలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు మీద రెండవ సంతకం అని చెప్పి బాబుగారు చెప్పిన మాటలు తొలకరి జల్లులాగా ఇప్పుడు ఉన్న ప్రజలందరికీ తొలకరి జల్లులాగా ఫీల్ అవుతూ ఉన్నారు. ఇక సంక్షేమాలకు వస్తే డ్రైవర్లకి సాధికారిక సంస్థను ఏర్పాటు చేసి తద్వారా వాళ్ళకి ప్రమాదవశాత్తు జరిగే బీమా, ప్రమాద బీమా అయిండొచ్చు, హెల్త్ ఇన్సూరెన్సు వంటి ప్లస్ విద్యా రుణాలు, వారికి కావాల్సిన విద్యా రుణాలు, వాళ్ళ బిడ్డలకి విద్యా రుణాలు, ఇటువంటి సంక్షేమాలన్నీ వాటి ద్వారా చేస్తాము అని చెప్పి ఒక అష్యూరెన్స్ ఇవ్వటం జరిగింది. ఇంతేకాకుండా డ్రైవర్లు ఓనర్లు కావాలనే ఆశ ఉంటుంది. వాళ్ళు వాహనాలు కొనుక్కోటానికి నాలుగు లక్షల రుణ పరిమితి మీద ఐదు పర్సెంట్కి ఒకవేళ వడ్డీ దాటినట్టయితే ఐదు పర్సెంట్ వరకు వాళ్ళు పెట్టుకుంటే చాలు, పైన ఎంతైతే వడ్డీ ఉందో ఆ వడ్డీ పర్సంటేజ్ని ప్రభుత్వమే భరిస్తుంది. ఇది వారికి ఎష్యూరెన్స్ ఇవ్వటం జరిగింది. ఇంతేకాదు, ట్యాక్సీ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు మరియు హెవీ లైసెన్స్ కలిగిన లారీ డ్రైవర్లు, టిప్పర్ డ్రైవర్లకి వీళ్ళకి సంవత్సరానికి పదిహేను వేలు వారి వారికి ఇవ్వటం జరుగుతుంది అని చెప్పి మన తెలుగుదేశ ప్రభుత్వము మేనిఫెస్టోలో పొందుపరిచి అది ఖచ్చితంగా అమలు జరుగుతుంది అని బాబు గారు చెప్పటం జరిగింది. ఇక ప్రధానంగా వాళ్ళు ట్యాక్స్ జీవో ట్వంటీ వన్ని రద్దు చేసి వాళ్ళకి ఫైన్ల భారం తగ్గిస్తాము అని చెప్పి అష్యూరెన్స్ ఇచ్చారు మన బాబు గారు. గ్రీన్ ట్యాక్స్ని తగ్గిస్తాము అని చెప్పారు మన బాబు గారు. ఇంతేకాకుండా చంద్రన్న బీమా, చంద్రన్న బీమాని అసంఘటిత రంగ కార్మికులకు కూడాను బీమాని వర్తింపచేస్తాము. ముఠా కార్మికులకి, తర్వాత భవన నిర్మాణ రంగంలో ఉన్న కార్మికులకి వారికి ప్రత్యేకమైన బోర్డులు వీటిని చేయిస్తాము అని చెప్పి చెప్పారు మన బాబు గారు. తర్వాత ఇదే ఇంకొకసారి చెప్తున్నాను, భవన నిర్మాణ కార్మికులకు భవన నిర్మాణ కార్మికులకు వారికి బోర్డుని పునరుద్ధరణ చేస్తాము అని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. ఇదే రకంగా ముఠా కార్మికులకు కూడా వాళ్ళకి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాము అని చెప్పి చెప్పారు మన బాబు గారు. ఇవన్నీ వారి యొక్క సంక్షోభ వాళ్ళ యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని వారికి ఇబ్బందులు కలగకుండా చేయటం కోసము చెప్పిన విషయం. వారందరి యొక్క అన్ని రకాల ఎటువంటి వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయో వాటన్నిటినీ మేము చూసుకుంటాను అన్న భరోసా ఇస్తున్నారు మన బాబు గారు. ఇంతేకాకుండా అన్నిటికన్నా ముఖ్యమైన విషయము చంద్రన్న బీమా. మీకందరికీ తెలుసు, అంతకు ముందు మన తెలుగుదేశ ప్రభుత్వం ఉన్నప్పుడు చంద్రన్న బీమా ఎంత బాగా ప్రతి ఒక్కరికి వర్తింపచేస్తూ ఉంది. ఆ తర్వాత కాలంలో ఎటువంటి బీమాలు రాలేదు. ప్రత్యేకించి కరోనాలో అయితే ఎంతమంది చనిపోయారో లెక్కే లేదు. అయినా కూడా ఎవరికి ఎటువంటి సహాయము అందలేదు. మళ్ళీ ఇప్పుడు చంద్రన్న బీమాని, అది కూడా సహజ మరణం అయితే ఐదు లక్షల రూపాయలు ఆ కుటుంబానికి. అలా కాకుండా యాక్సిడెంట్లో కనుక ఏదైనా యాక్సిడెంట్గా వాళ్ళ యొక్క మరణం కనుక జరిగితే వారికి పది లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి చంద్రబాబు గారు చెప్పున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరి యొక్క సంక్షేమాన్ని, ప్రతి ఒక్కరి యొక్క వాళ్ళకి కావాల్సిన ప్రతి ఒక్క ఆలోచనని, వారికి కావాల్సిన సెక్యూరిటీని కలిగిస్తూ మన మేనిఫెస్టో.